డు బుస్కన్నాడు నాదేమో అంతన్నాడు ఇంతన్నాడు గుర్తి మురిపించాడు మా ఎన్న పీడంతో పోటుగాడు ఒక్క ఛాన్సు ఇమ్మన్నాడు ఇచ్చాక వంగేసి ఇరగేశాడు ఒక్క మారు చూడమన్నాడు ఓలమ్మో వీడంతో మాయగాడు అమ్మఒడి రమ్మన్నాడు తీరా వెళ్ళా కాలేదన్నాడు ఒక్కరికే పొమ్మన్నాడు తిమ్మడా విడుబలే మోసగాడు సర్రన్నడు సుర్రన్నాడు నేను అందరికన్నా మిర్రన్నాడు ఫ్యానుకే ఓటన్నాడు స్విచ్ బియ్యగానే షాకులిచ్చాడు మూరడు బారుడు అన్నాడు మూడేనిస్తానన్నాడు గారడి ఏదో చేశాడు ఆ మాటను మూలకు నెట్టాడు అత్తిరి విత్తిరి అన్నాడు నెత్తిన చెయ్యే నిమిరాడు మెత్తని గూతం దింపేసి ఆ నెత్తిన టోపీ పెట్టాడు తూముతాము అంటూ ఎగిరి మధ్య నిషేధం అన్నాడు భూము ఏదో తెచ్చి బొమ్మను చూపిస్తున్నాడు నొచ్చాడో తెలివి గాని హామీలను గుప్పించాడు సన్న బియ్యమిస్తా ఓటేయమన్నాడు తీరా ఏ శాఖ సల్లగా జారుకున్నాడు ఆటోలకు దర్జీలకు డబ్బులన్నాడు తిరిగి మోయలేని పన్నులేసి దొబ్బేశాడు మాట తప్ప నోండి నేను కాసుకోమన్నాడు అప్పో రూటు తప్పి ప్లేటు కాస్త తిరగేశాడు మడమ తిప్ప నేను చూసుకోమన్నాడు అమ్మో ఎడమ చెయ్యి నోట్లో పెట్టు పొప్పమ్మన్నాడు అరే అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు పాలు చేసేశాడు కుక్కి పాలు చేసేశాడు కుక్కి పాలు చేసేసాడు మా కర్మ అయ్యో పాపమే